మీరు చెప్పకూడదు కాబట్టి దీన్ని చూడండి, దీన్ని చూసి మీరు గుర్తుపట్టుంటారు చూడండి. కాబట్టి దీన్ని తెలిసిన వాళ్ళు కమెంట్ పెట్టండి. నేను ఎలా curry చేయాలో నేను చెప్తాను. ఇది లేత ఇగుర్లు మట్టమే నేను క్లీన్ కడిగి మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఎలాగే చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పెషల్గా curry చేస్తున్నాను. చూడండి, దీని పేరు చెప్పకూడదు, చెప్పినప్పుడు దీనివల్ల వచ్చే ఫలితాలు మనకు సెట్ కావు కాబట్టి దీని పేరు చెప్పకూడదు. ఇది తింటే మంచిది, హెల్త్కి మంచిది. ఆయిల్ పోసుకున్నాను, చేస్తున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇలాగ మంచిగా వేపుకోవాలా, మంచిగా స్మెల్ రావాలా. అప్పుడు మనకి వేగిన వెంటనే మనం ఆనియను, వెల్లుల్లిపాయ వేసేస్తున్నాను. కరివేపాకు చేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నా. పసుపు కొంచెం వేస్తున్నాను, ఉప్పు కొంచెం వేస్తున్నాను. కొద్దిగా వేస్తే తొందరగా వేగుతుంది ఆనియన్. చూడండి, ఎర్రగడ్డ కొంచెం మనకు వాడింది. ఇప్పుడు నేను ఇవి వేసేస్తున్నాను చూడండి. ఇది కూడా సౌర్లో ఇలాగా వాడితే బాగుంటుంది. ఇలాగే సౌర్లో ఇది వాడుచుకోవాలా. ఇది ఎముకలకి మూలికల్లో శక్తిని ఇస్తుంది, మంచిది. ఎముకలకి బలం వస్తుంది ఇది తింటే. ఇప్పుడు ఎముకల్లో బలం లేకుండా ఉంటున్నది కాబట్టి మనం మినరల్ వాటర్ తాగుతున్నాం కాబట్టి ఎముకలు నొప్పులు, మూలికల్లో నొప్పులు, కీళ్ళల్లో నొప్పులు కాబట్టి ఇది కానీ చేసుకొని ఇలాగ తింటే మనకు ఆ మూలికల్లో నొప్పి, కీళ్ళల్లో నొప్పులు తగ్గుతాయి. అప్పుడు మన పెద్దలు కూడా తినేవాళ్ళు. అయినా మనకు ఇది దొరకదు, టౌన్లో ఉన్న వాళ్ళకి దొరకదు, విలేజ్లో ఉన్న వాళ్ళకి దొరుకుతుంది. ఒక్క నిమిషం మూత పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వదిలేసింది. చూడండి, ఆయిల్ తనిగా వచ్చేసింది. ఆయిల్ తనిగా వచ్చిందంటే మనకు ఉడికిందని. కాబట్టి దీని పేరు చెప్పకూడదు. ఇది గిల్లేటప్పుడు కూడా దీని పేరు చెప్పకుండా చెప్పకుండా గిల్లాల, తున ముక్కలు ముక్కలు చేసుకునేటప్పుడు. అప్పుడు మనకు కారపొడి, ధనియాల పొడి వేసేసాను. చూడండి, నేను ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నాను. చింతపండు పులుసు, నిమ్మకాయ అంత సైజు చింతపండు పులుసు వేస్తాను.
దీని పేరు చెప్పకుండా మనం గిల్లుకుంటే, ముక్కలు చేసుకుంటే మన చేయిలో దురద పుట్టదు. కాబట్టి పేర్లు చెప్పకూడదు. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మనం పోసుకోవచ్చు. మనకు తగినంత వాటర్ వేసుకోవచ్చు. కొంచెం కుక్ అవ్వాలా. అంతేకాకుండా మనం దీన్ని నెలకు ఒకసారి తింటే మన ఎముకలకు మంచిది. నెల నెలకు తినచ్చు, 2 వారాలు ఒకసారి, 3 వారాలకు ఒకసారి పచ్చడి కూడా చేసుకొని తినచ్చు. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది, బాగా కుక్ అయింది, స్మెల్ అదిరిపోతుంది. ఇలాగ గట్టిగా చేసుకుంటే బాగుంటుంది. గట్టిగా చేసుకోవాలా, అప్పుడు బాగుంటుంది. ఇది మన ఆరోగ్యానికి హెల్దీ ఫుడ్డు మనం చేసుకుంటే మంచిది. దీని పేరు చెప్పకూడదు, చెప్పకుండా చేసుకొని తినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎంతమందికి తెలుసో ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాడలతో, లేత కాడలతో చేసినటువంటి curry మనం ఇప్పుడు చూస్తాము. రెడీ అయ్యింది ఈ లేత కాడలతో తయారు చేసినటువంటి curry. దీని నేమ్ ఎంతమందికి తెలుసో దీని పేరు వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లేత కాడలతో తయారు చేసిన curry మంచి స్మెల్ కూడా వస్తుంది, చూడడానికి టేస్ట్గా అనిపిస్తుంది చూడడానికి. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలా ఎలా చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూస్తున్నాం, పెట్టున్నాం వీడియో.
టమాటాలు కూడా వేయలే, టమాటా కూడా పెట్టలేదు దీనిలో, టమాటా కూడా వేయలేదు. చాలా బాగుంటుంది. 2 రోజులు 3 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు. మోకాళ్ళ నొప్పులకి, కాళ్ళ నొప్పులకి మంచిది. లేత కాడలతో చేసుకోవాలా, ముదిరి కాడలతో చేసుకోకూడదు. దయచేసి లేత కాడలతోనే ఇలాగ చేసుకొని తినండి ఫ్రెండ్స్, మంచి ఆరోగ్యంకు మంచిది.
ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు ఒకసారి మాకు కామెంట్ చేయండి. ఇది మెడిసినల్ ప్లాంట్, ఎంతో యూస్ఫుల్, హెల్దీ. ఎన్ని అంటే ఎముకల నొప్పి, బోన్స్ పెయిన్, లింక్స్ దగ్గర ఉన్నటువంటి జాయింట్ పెయిన్, ఎవరైనా జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళకి ఇది ఎంతో హెల్ప్గా ఉంటుంది. ఇది మెడిసినల్ ప్లాంట్. ఇది ఎంతమందికి తెలుసో వాళ్ళందరూ లైక్ చేయండి, దీని గురించి తెలుసుకోండి. ఈ curry ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా ఈ వీడియోలో ఉంది పూర్తిగా, మీరు చూసి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రావడానికి మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you friends.